ఇద్దరు స్నేహితులు ఎడారి మార్గంలో వెళ్తున్నారు. అందులో ఒకడు పరధ్యానంలో డబ్బు సంచి ఎక్కడో పడేసుకున్నాడు. ఆ విషయం తెలిసి మొదటివాడికి కోపం వచ్చింది. చెంప చెల్లుమనిపించాడు. రెండో వాడికి చాలా బాధగా అనిపించింది. నా ప్రాణమిత్రుడు నన్ను చెంప మీద కొట్టాడు అని ఇసుకలో రాశాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఇద్దరికీ ఆకలేసింది. చుట్టూ ఎంత వెతికినా ఏమీ కనిపించలేదు. ఇంకొంచెం దూరం వెళ్ళాక అక్కడ వారికి ఒక ఇల్లు కనిపించింది. రెండో వాడి దగ్గరేమో డబ్బులు లేవు. మొదటి వాడి దగ్గర కొంచెం డబ్బు ఉన్నా ఒక భోజన ప్లేటుకు మాత్రమే సరిపోతుంది. అయినా సరే ఒక ప్లేటు భోజనం కొనుక్కొని అందులో సగం మిత్రుడికిచ్చాడు మొదటివాడు. భోజనాలు అయ్యాక నా స్నేహితుడు కడుపు నిండా అన్నం పెట్టాడు అని అక్కడున్న రాతి మీద అందంగా చెక్కాడు రెండోవాడు. ఇదంతా చూసిన మొదటివాడు అప్పుడేమో ఇసుకలో రాశావు, ఇప్పుడేమో రాతి మీద చెక్కావు, ఎందుకిలా అని ప్రశ్నించాడు. మిత్రుడు మనల్ని బాధ పెట్టినప్పుడు ఇసుకలోనే రాయాలి. క్షమాగుణమనే పెనుగాలికి ఆ కోపం కొట్టుకుపోతుంది. అదే మనకు మంచి చేసినప్పుడు రాతి మీదే చెక్కాలి. ఆ శిలాక్షరం కలకాలం నిలుస్తుంది. ఆ కృతజ్ఞత జీవితాంతం ఉంటుంది అని జవాబిచ్చాడు మొదటివాడు. ఎంత గొప్ప మాట! మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన వెన్నంటే ఉండి తోడుగా నిలచిన వాడినే మనం నిజమైన స్నేహితుడు అంటాం.